Karimnagar కు చెందిన రిటైర్డ్ కండక్టర్, ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, వాగ్గేయకారులు గోవిందవరం భూశంకర్ శర్మచే రచించబడి గానం చేయబడిన సీతారామ గానామృతం ఆడియో మరియు వీడియో గ్రంథావిష్కరణ కార్యక్రమాన్ని karimnagar లో నిర్వహించారు. గాయత్రి శంకరాలయ భవనంలో నిర్వహించిన ఆవిష్కరణ కార్యక్రమానికి శ్రీ గురు మదనానంద పీఠాధిపతులు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ముఖ్య అతిథిగా హాజరై తన కరకమలంలోచి గ్రంథాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అఖిల బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు కస్బా భూమేశ్వరరావు, ప్రముఖులు శ్రీ మంగళపల్లి వెంకటేశ్వర శర్మ, మోగ హరిశంకర్, రామక విఠల్ శర్మ, బి రాధాకృష్ణరావు, గంగవరం వెంకటేశ్వర శర్మ, వైదిక పురోహితులు బ్రహ్మశ్రీ గంగవరం నాగేశ్వర శర్మ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 తోగుట పీఠాధిపతి శ్రీ మదనానంద పీఠాధిపతి శ్రీ మాధవానంద స్వామి వారి కరకమలముల చేత శ్రీ గంగవరం భూశంకర శర్మ విశ్రాంత ఆర్టీసీ కండక్టర్ మరియు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితులు, మంచి కవి, వారు మంచి గానం చేసేటువంటి గాయకులు కూడా. వారి చేత రచింపబడ్డటువంటి రామాయణ మహామాలాం రత్నం వందే అనిలాత్మజం. ఋషి కృషి ఉంటే మనుషులు ఋషులవుతారట. ఆ ఋషి అయినప్పుడు మాత్రమే మనసులోని మనిషిలోని భావుకత, భక్తి భావ తరంగమై, ఆధ్యాత్మిక చైతన్యమై, ఆధ్యాత్మిక తరంగమై మన ముందుకు వస్తుందట. రామాయణాన్ని ఎంతోమంది ఎన్నో విధాలుగా రాశారు. రా వాల్మీకి మూలంతో అనేక మంది గోనబుద్ధారెడ్డి గారి రామ రామాయణము, అలాగే కవయిత్రి మొల్లగారు, ఇంకా అనేక మంది అనేక విధాలుగా రామాయణాన్ని రాశారు. అందులో వీరు కూడా రామ రస కథ కథాస్వాదనాన్ని కూడా చేసి రాముని యొక్క విశిష్టత, రామాయణ యొక్క విలక్షణత ప్రస్తుత సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మానవ జీవనానికి కూడా అన్వయం చేస్తూ తన యొక్క అద్భుతమైనటువంటి గానంతో ఆడియో, వీడియో మరియు గ్రంథావిష్కరణ కూడా కావింపబడ్డది. ఇది సమాజానికి అనేకంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. భూశంకర్ గారికి మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాము.